నమస్తే. కాశీ విశ్వేశ్వరుని పట్టణం వారణాసి, మనం కాశీగా పిలుచుకునే కాశీలో ఒక విషాదకరమైన సంఘటన. 3 నెలల క్రితం కిడ్నాప్కు గురైన ఒక మైనర్ హిందూ బాలిక కేసు ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు వచ్చింది. సదరు మైనర్ బాలిక తన గల్లీలో ఉండే ఒక యువకునితో ఆడుకోవడానికి వెళ్ళింది. ఆ తర్వాత నుంచి కనబడలేదు. తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు, మా బాలిక కనబడడం లేదు అని. పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. నేను చెప్తున్న ఈ కేసు కాశీ ఆదంపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చింది. ఆదంపూర్ పోలీస్ స్టేషన్లో తండ్రి ఫిర్యాదు చేశాడు 3 నెలల క్రితం. కానీ పోలీసులు పెద్దగా పట్టించుకోకపోవడం వల్ల విషయం పెద్దగా ఎవరికీ తెలియలేదు. ఆ తర్వాత తండ్రికి తెలిసింది ఏంటంటే, తన కూతుర్ని ఒక 14 ఏళ్ల ఇంకో మైనర్ ముస్లిం బాలుడితోటి మౌల్వీలు నికా చేయించారు మసీద్లో అన్న విషయం తండ్రికి తెలిసింది. వెంటనే తండ్రి వెళ్ళి సదరు ముస్లిం మత పెద్దల్ని ప్రశ్నించారు. ప్రశ్నిస్తే గుంపుగా వాళ్ళు తండ్రిపై దాడి చేసి అతనికి సపోర్టుగా వచ్చిన వాళ్ళను కూడా నిలువరించి, నువ్వు ఓన్ చెప్పుకుంటావు చెప్పుకోపో, నీ కూతురు పెళ్ళి అయిపోయింది ఈ బాలుతోటి, ఇంకా నువ్వు నీ కూతుర్ని మర్చిపో, నీ కూతుర్ని మతం మార్చాం మేము అని చెప్పేశాడు. అప్పుడు ఇంకా తండ్రి లాభం లేదని చెప్పి వారణాసిలోని ఒక ఏసీపీని కలిసి తన గోడు విన్నవించుకున్నాడు. వెంటనే ఆ పోలీస్ అధికారి రంగంలోకి దిగి ఇద్దరు మౌలవీలతో సహా మొత్తం నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. చూడండి, మనము 2025వ సంవత్సరం నరేంద్ర మోడీ గారి మూడోసారి విజయం తర్వాత వారణాసి ఆయన కాన్స్టిట్యున్సీ, అది ఆయనే పార్లమెంట్ సభ్యుడు అక్కడ. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఒక 12 ఏళ్ల బాలికని హిందూ సమాజం కాపాడుకోలేకపోతున్నది. అంటే మన పూర్వీకులు ఎంత కాపాడుకొని ఉంటే గతంలో మనం ఈరోజు హిందువులుగా బతికున్నాం. శివాజీ పుట్టక ముందుకైనా, శివాజీ చనిపోయిన తర్వాత అయినా, ఇక్కడ తెలంగాణలో నిజాం పరిపాలన ఉన్నప్పుడైనా మన హిందూ సమాజంలోని వీరులు ఎంతమంది పోరాటం చేసి ఉండి ఉంటారు.
ఈరోజు మనం అంతా హిందువులుగా ఉండడానికి. కాబట్టి హిందూ సమాజం దేనిపై డబ్బు ఖర్చు పెట్టాలి, ఏం చేస్తే హిందువులకు భవిష్యత్తు ఉన్నదో ఒకసారి ఆలోచన చేయాలి. విచ్చలవిడి ఖర్చులు, ఆడంబరాలు, డాంబికాలు, మీ విర్రవీగడాలు ఇంకా కొన్ని రోజులే. మన యువ సంతానం అంటే యంగ్ పాపులేషన్ తగ్గిపోతుంది. నిన్న మొన్న ఈరోజు గణేష్ నిమజ్జనాలు జరుగుతున్నాయి. నేనైతే అబ్జర్వ్ చేశాను, యువశక్తి తగ్గిపోయింది. పెద్ద పెద్ద వినాయకులు కనబడుతున్నాయి, కానీ పెద్ద పెద్ద యువకుల సంఖ్య కనబడట్లేదు ఆ వినాయకుని దగ్గర. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ప్రతి పల్లెలో ప్రతి నెలలో ఒకరు లేదా ఇద్దరు యువకులు మద్యానికి బానిసలై చనిపోతున్నారు ప్రతి నెలలో. కావాలంటే తెలంగాణ యువత మీ గ్రామంలో, ముఖ్యంగా పల్లెల్లో, మీ గ్రామంలో గత 5 సంవత్సరాల్లో ఎంతమంది మద్యంతో చనిపోయారో పేర్లు రాయండి. ఇంకా చనిపోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళ పేర్లు కూడా రాయండి. ఇది మన భవిష్యత్తు. కాబట్టి జాగ్రత్త పడదాం మన భవిష్యత్తు కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.